Hi friends, car drive చేసేటప్పుడు కళ్ళద్దాలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు తెలియాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. మనం కార్ డ్రైవ్ చేసేటప్పుడు మన కార్ స్టీరింగ్ మీద మన చేతిని ఈ పొజిషన్ లో పెట్టుకుంటే అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, మన స్టీరింగ్ మీద ఉన్న ఎయిర్ బ్యాగ్ ఎక్స్ప్లోడ్ అయ్యేటప్పుడు ఆ ఫోర్స్ కి ఎయిర్ బెలూన్ కి అడ్డంగా ఉండే మన చేయి ఫ్రాక్చర్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ ఫోర్స్ లో వచ్చిన ఎయిర్ బ్యాగ్ మన మొహానికి తాకేటప్పుడు మన కళ్ళద్దాల్లో ఉండే అద్దాలు మన కళ్ళకు గుచ్చుకొని కళ్ళు పోతాయి అనే విషయం ఎంతమందికి తెలుసు? జియో హాట్ స్టార్ లో ముకుందన్ మున్ని అసోసియేట్స్ అని ఒక సినిమా ఉంది. ఆయన కార్ కొంటాడు, దాంట్లో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందని చెప్తారనమాట. అది స్విఫ్ట్ కార్. ఆ సినిమాలో క్రైమ్ సీన్స్ ఎంత సరికొత్తగా చూపించారంటే, మన ముకుందన్ మున్ని అడ్వకేట్ ఉంటాడు కదా, ఈయనైతే మోసాలు చేస్తా ఉంటాడు. ఆ విషయం అతని ఫ్రెండ్ అయితే బయట పెట్టేస్తానన్న సందర్భంలో కార్ ని యాక్సిడెంట్ చేసి వాళ్ళ ఫ్రెండ్ చంపేయాలన్న ఒక ప్లాన్ లో కార్ లో వెళ్తా ఉంటారు. సడన్ గా ముకుందన్ ఉన్ని తన కళ్ళకున్న కళ్ళద్దాలను తీసి వెనక్కి తీసేస్తాడు. కారుని ఘాట్ రోడ్ లో ఉన్న చెట్టు గుద్దగానే కార్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటది అన్నారు కదా, ముకుందన్ ఉన్ని సైడ్ ఉన్నటువంటి ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవుతుంది. ఈయన సేఫ్ గా చిన్న గాయాలతో బయటపడతాడు. కానీ వాళ్ళ ఫ్రెండ్ కో పాసింజర్ సైడ్ ఉంటాడు కదా, ఆయనకి ఎయిర్ బ్యాగ్ ఉండకపోవడం వల్ల యాక్సిడెంట్ అయి చనిపోతాడు. ఇలాంటి వీడియోలు చేసి కార్లో కళ్ళద్దాలు పెట్టుకుని వెళ్ళి మిమ్మల్ని భయపెట్టాలనే నా ఉద్దేశం కాదు, కానీ అదృష్టం అడ్డం తిరిగి అరటిపండు తిన్నా పన్ను ఇరుగుతుంది. కాబట్టి ఎకానమీలో జాగ్రత్తగా కార్ డ్రైవ్ చేసుకుంటా లేనిపోని అపోహలు పెట్టుకోకుండా ప్రశాంతంగా కార్ డ్రైవ్ చేసుకోవాలనే నా ఈ చిన్న ప్రయత్నం. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. పేజ్ అయితే ఫాలో అవ్వండి. నమస్కారం, thank you.